దేవునికి స్తోత్రం కలుగును గాక. మత్తయి సువార్త 25వ అధ్యాయం 34వ వచనంలో దేవుని రాజ్యము ఎవరిది అనే మాట గురించి ప్రభు మాట్లాడుతున్నాడు. నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా రండి దేవుని రాజ్యంలోనికి అంటున్నాడు. అంటే దేవుని రాజ్యం ఎవరిదంటే ఆశీర్వాదించబడిన వారిదే దేవుని రాజ్యం. దేవుని రాజ్యంకి వెళ్ళాలి. ఆశీర్వాదాలు మూడు రకాలు: భూ సంబంధమైన ఆశీర్వాదం, శరీర సంబంధమైన ఆశీర్వాదం, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయం 9వ వచనంలో ఆశీర్వాదానికి వారసులు అవటానికి దేవుడు మనల్ని పిలిచాడు. ఆశీర్వాదానికి వారసులు అవడానికి దేవుడు పిలిచాడు. దేవుడు పిలుపునందుకున యేసుక్రీస్తు దగ్గరికి వస్తే ఆశీర్వాదానికి వారసులం అవుతాం. అప్పుడు దేవుని రాజ్యంలో వెళ్తాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 3వ వచనంలో క్రీస్తునందు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాన్ని దేవుడు అనుగ్రహించాడు. అంటే మనకు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం కావాలంటే అది క్రీస్తునందు ఉంది. కాబట్టి మనం క్రీస్తులోకి వచ్చి మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని పరిశుద్ధమైన జీవితం జీవిస్తూ దేవుని యొక్క మందిరానికి వెళ్తూ ఇంట్లో కుటుంబ ప్రార్థన పెట్టుకుంటూ యథార్థంగా జీవిస్తే మనం దేవుని రాజ్యంలో క్రీస్తునందు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదంలో మనం ఉంటాం. అప్పుడు దేవుని రాజ్యానికి వెళ్తాం. అపోస్తుల కార్యం 3వ అధ్యాయం 26వ వచనంలో దుష్టత్వము నుండి మళ్ళించి నిన్ను ఆశీర్వదించాడు అని బైబిల్లో ఉంది. అంటే ఒక వ్యక్తిలో దుష్టత్వం ఉంటే అది ఆశీర్వాదం కాదు. దుష్టత్వాన్ని తీసేసుకోవాలి. మానవత్వం నుండి దైవత్వంలోకి రావాలి. మానవత్వం దుష్టత్వాన్ని తీసేసుకొని దైవత్వంలోకి రావాలి. కనుక దైవత్వంలోకి వచ్చిన వాళ్ళదే నిజమైన ఆశీర్వాదం. దుష్టత్వం తీసివేయండి, దుష్టక్రియలు తీసివేయాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు ఏంటో దేవుడు వాటన్నింటినీ మనకు బైబిల్ గ్రంథంలో క్లియర్గా రాశాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 5వ వచనంలో ఆత్మానుసారులు ఆత్మ సంబంధమైన వాటి మీద మనసు ఉంచుతారు. మనకి ముందు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం కావాలండి. యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనంలో జీవము గల దేవుని యొక్క వాక్యం ద్వారా మనం ఆశీర్వాదంలోకి వస్తాం. దేవుని యొక్క వాక్యం కనుక మనం పొందుకుంటే శరీర సంబంధమైన ఆశీర్వాదం, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం, భూ సంబంధమైన ఆశీర్వాదం మూడు లభిస్తాయి, మూడు లభిస్తాయి. కనుక దేవుని వాక్యం ఎంత ఉండాలి? కొలస్సీ 3:16 ప్రకారం క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా సమృద్ధిగా ఉండాలి. అప్పుడు ఆశీర్వాదం వస్తుంది. ఎందుకంటే వాక్యానికి ఉన్న శక్తి ఏంటంటే 119 కీర్తన 11లో నీ వాక్యం నా హృదయంలో ఉంది, నేను పాపం చేయకుండా నన్ను ఉంచింది నీ వాక్యమే. ఆలోచించండి. ఈరోజు చాలామంది వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి దేన్నైనా నిర్లక్ష్యం చేయండి, కానీ వాక్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. నీ సెల్ ఫోన్ కంటే ఎక్కువ స్థానం దేవుని యొక్క వాక్యానికి ఇవ్వాలి. నీ ఇంట్లో వాళ్ళకంటే ఎక్కువ స్థానం దేవుని వాక్యానికి ఇవ్వాలి. వాక్యం గొప్ప కార్యం జరిగించింది. వాక్యం అంతరంగంలో కార్యసిద్ధి క్రియను కలగజేసింది. కనుక గుర్తుంచుకోండి, అద్భుతమైన మాటలను దేవుడు మాట్లాడుతున్నాడు. యాకోబు పత్రిక 1:21 నుంచి ఆత్మలను రక్షించుటకు శక్తి గల వాక్యము. ఆత్మలను రక్షించేది దేవుని వాక్యం.
దేవుని వాక్యానికి ఉన్న అనంతమైన శక్తి నీ ఆత్మను రక్షించిద్ది. వర్షం వస్తుంది, పరీక్షలు అది. బండ మీద కట్టిన ఇల్లు ఎలా ఉంది? వర్షంలో నిలిచింది. ఇసుక మీద కట్టిన ఇల్లు ఏమైంది? కూలిపోయింది. అంటే ఎవరైతే వాక్యం మీద కట్టబడతారో, పునాది వాక్యంగా, పునాది ఎవరైతే వాక్యంగా పెట్టుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా పరీక్షలో జయిస్తారు. వరదలు, వర్షము, గాలి, ఈ మూడు వచ్చినాయి. ఈ మూడు మనుషుల వలన వచ్చే శోధనలో, సాతాను వలన వచ్చే శోధనలో దేవుడు పరీక్షించిన పరీక్షలు అనమాట. వీటిలో విజయం పొందాలంటే వాక్యములో బలంగా ఉండాలి. అది ఇప్పుడు అర్థమైంది కదా. దేవుని యొక్క వాక్యము మనము మన హృదయంలో ఉంచుకుంటే అది ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలకి కారణమైంది. అసలు ఆశీర్వాదానికి మూలమే దేవుని వాక్యం. దేవుని వాక్యం. ఇప్పుడు లాజరు ధనవంతుడు ఉన్నాడండి. శరీర సంబంధమైన ధనం ధనవంతుడి దగ్గర ఉంది. కానీ లాజరు గారు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదానికి చాలా దగ్గరగా ఉన్నాడు. అతని దగ్గర డబ్బు లేదు, కానీ ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం చాలా ఉంది. అందుకే చనిపోయినాక కోటాను కోట్ల సంవత్సరాలు, యుగ యుగాలు దేవునితో ఉండటానికి పరదేశికి వెళ్ళాడు. కానీ శరీర సంబంధమైన ధనం కుప్పలు కుప్పలుగా ఉన్న ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం లేదు కాబట్టి చనిపోగానే పాతాళ లోకంలో యాతన పడసాగాడు ధనవంతుడు. మీకు అర్థమైంది కదా. దేవుని వాక్యాన్ని, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం కోరుకుందాం. ప్రార్థన చేసుకుందామా? సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోక తండ్రి, ఈ పునరుద్ధాన దినమందు ఈ వాక్యం విన్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, వీరి అవసరతలు తీర్చండి, వీరి అక్కర్లు తీర్చండి. నిజమే ప్రభు, దేవుని చేత ఆశీర్వదించబడితేనే, తండ్రి చేత ఆశీర్వదించబడిన వాళ్ళే దేవుని రాజ్యంకి వెళ్తారు. ఎవరు దేవుని రాజ్యంకి వెళ్తారు? మాకు దేవుని రాజ్యం కావాలి. నీ చేత ఆశీర్వదించబడి దేవుని రాజ్యంలో ఉండే కృప దయచేసి నీ రాజ్యానికి వారసులుగా ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని, వీరి అవసరతలు తీర్చండి, వీరి అక్కర్లు తీర్చి ఈ రోజంతా నీ సన్నిధిలో గడిపే కృప దయచేయమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.